దాదాపు 8 కిలోమీటర్లు.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో కంబాల స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించే ఉద్దేశంతో ఛత్రపతి శివాజీ మహారాజ్ మెమోరియల్ కబడ్డీ టోర్నమెంట్ సీజన్–2 ఘనంగా ప్రారంభమైంది. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, ప్రముఖ బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ పోటీలు ఈ నెల 12వ తేదీ నుంచి 19వ తేదీ వరకు నిర్వహించనున్నారు. మొత్తం 64 జట్లు పాల్గొంటున్నాయి. ఈ టోర్నమెంటులో విజేతలకు మొదటి బహుమతి రూ.50,000, రెండో బహుమతి రూ.30,000, మూడో బహుమతి రూ.20,000, నాలుగో బహుమతి రూ.10,000గా ప్రకటించారు.
కృష్ణవర్మ కూడా.
మీద కబడ్డీ పోటీలు నిర్వహించడం మన పార్టీకి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కంబాల శ్రీనివాస్ గారు అద్భుతంగా నిర్వహిస్తూ, సాధారణంగా ఇవి విలేజ్ క్రీడలుగా ముద్రపడి ఉన్నాయి. ఇది ఇప్పుడు ఈ మధ్య కొత్తగా కబడ్డీ సీజన్ అని చెప్పేసి టీవీలో చూడడం మొదలు పెట్టాక మళ్ళీ మన విలేజెస్ లో మొదలు పెట్టారు. కానీ కంబాల శ్రీనివాస్ గారు లాస్ట్ ఇయర్ కార్యక్రమాలు కూడా వాళ్ళు ఇక్కడ వీక్షించడం జరిగింది. చాలా అద్భుతం. అటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తిని మీ అందరి సమక్షంలో కలిసి వారికి శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. రాష్ట్ర పార్టీ కంబాల శ్రీనివాస్ గారికి సాధారణంగా మామూలుగా బీజేపీ పార్టీలో ఎలా ఉంటుందంటే సిస్టము, చాలా కాలం నుంచి పార్టీలో పనిచేసి ఆర్ఎల్స్ వేరే పార్టీ నుంచి వచ్చినా సరే బీజేపీ పార్టీలో స్వాగతం పలికి ఉన్నతమైన పదవులు ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. వారికి ఇందాకే చెప్పాను, విశిష్టమైన వ్యక్తి విశిష్టంగా ఉంటది, అదేంటో త్వరలో చూస్తారు.
కర్నూలు.